ఎటు పోయిర్రు ఈరోజు? టెంపుల్కి ఎక్కడికి వెళ్ళిర్రు? లైక్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి. Thank you, thank you. Wish the same. క్యాలెండరే కదా మారేది, అందుకే. అవునవును, క్యాలెండరే మారుతుంది నిజమే. అమ్ము ఈరోజు క్యాలెండరే మారేది, మనం కాదుగా అంటుంది. ఎక్కడికి వెళ్ళలేదు మా. ఓకే. లేచా అక్క, బట్ పని మీద బయటికి వెళ్ళాను, మళ్ళీ వచ్చి పడుకున్నా అక్క ఇందాక. ఓకే, ఇంట్లోనే. అవునా సిస్టర్, నేను కూడా ఇంట్లోనే, కాకపోతే ఇంట్లోనే పూజ చేసుకున్నాను అంతే. మా మామయ్య స్నానం చెయ్యలే, పిన్ చేద్దామా అది. Hi Mamata, happy new year Mamata. Mamata రావా? నా పేరు మమత అండి, రావు కాదు. Thank you అండి, thank you. Wish the same అండి వెంకట్ గారు. హాయ్ పెద్దమ్మ, హాయ్ నాని బాబు, హాయ్ అమ్ము తల్లి. రావు కాదండి, ఓకేనా? అనకండి, మమత అనండి చాలు. Happy new year పెద్దమ్మ. లైక్ చేయండి, లైక్ చేయండి. ఓకే, మమత, మమత అక్క అనండి, మమత చెల్లె అనండి, కానీ రావు అవి ఇవి పెట్టకండి, నా పేరు రావు కాదు. Happy new year తల్లి. వెంకట్ అంటే రెడ్ కలర్ షర్ట్ వేసుకొని డీపీ ఉంటుండే సిస్టర్, తనే కదా? ఓ రోజు తిట్టిరు కదా ఆంటీ అంటే. హాయ్ శ్రీ అక్క, నమస్కారం. మీ గురించే ఆలోచిస్తున్నా, మీరే మెసేజ్ చేశారు. అబ్బబ్బబ్బబ్బా, క్రీమ్ బిస్కెట్స్. నాని ఏం చెప్పావు? కాదు, ఓకే పర్లేదండి, కాకున్నా పర్లేదు. ఓకే వెంకట్ గారు ప్లీజ్ లైక్ చేయండి. తనే అనుకుంటున్నామ్మా. నేను అదే అనుకున్నా, అందుకే రావు అది ఇది అని మెసేజ్ పెడుతుండగా. న్యూ ఇయర్ రోజు వెంకట్ గారు న్యూ ఇయర్ రోజు తిట్టిపించుకోవద్దు, తిట్టిపించుకోకు. లైక్ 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 నాగలక్ష్మక్క జర్నీలో ఉంది. Thank you పెద్దమ్మ, లైక్ చేయండి please. Nagalakshmi aunty hi, join live friends. నిజం శ్రీ అక్క. Biscuit biscuit cream biscuit. Nagalakshmi వచ్చినప్పుడు కూడా నాగలక్ష్మి అక్క, నాగక్క నీ గురించి ఆలోచిస్తున్నాను అన్నాడు. ఓకే నాని బాబు నమ్మేశా.
నాకు ఆమె జరగలే.
క్రీమ్ బిస్కెట్ ఉంది. నాని మామయ్య అబద్ధం పెద్దమ్మ. Thanks Shri అక్క.
Thanks Shri అక్క. లైక్ చేయండి, లైక్ చేయండి. ఏం స్పెషల్ మా ఈరోజు? ఈరోజు అయితే స్పెషల్ అంటూ ఏమీ లేదు సిస్టర్. ఇంకా డ్యూటీ ఉంది కదా అని చెప్పేసి ఏం చేయలేదు.
అరే తీసుకున్నా, నా ఇష్టం, నీకెందుకు?
లేవడమే లేటుగా లేచాము.
నేను తీసుకున్నా ఫస్ట్, నాకు నచ్చదు.
నాని మామయ్య, నాన్ మామయ్యనా? నాన్ మామయ్య కాదు, నాని మామయ్య. Sixth like like. అల్లుడు గారు ఏం చేస్తున్నారు? ఆంగ్ల సంవత్సరాది శుభాకాంక్షలు అల్లుడు గారు. Happy new year అన్నయ్య, రమేష్ అన్నయ్య. హాయ్ రమేష్ గారు, Happy New year అండి. లైక్ చేయండి. Hi Teja, happy new year. Ramesh అన్న మీ గురించే ఆలోచిస్తున్నా, మీరే మెసేజ్ చేశారు. అయ్యయ్యో నాని క్రీమ్ బిస్కెట్స్ చాలా ఎక్కువైపోయినాయి. హాయ్ రమేష్ మామయ్య, హాయ్ తేజ మామయ్య. Hi. 2 minutes, 2 minutes. Happy new year. Hi Kaushik. Kaushik కదా, కౌశిక్ వచ్చిందా?